Hi, welcome to our live. Thank you so much లైవ్కి వచ్చినందుకు. ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బిగ్ బాస్ షోలో ఉన్న బెస్ట్ కంటెస్టెంట్స్ ఎవరో కామెంట్ చేయండి. అలాగే వాళ్ళ గురించి ఏదైనా అడగాలనుకుంటే అడగండి, నేను లైవ్లోనే ఆన్సర్ ఇస్తాను. కళ్యాణ్ గురించి కానీ, తనుజ గురించి, ఇంకా రీతు గురించి ఉన్నది ఉన్నట్లుగానే నేను చెప్పడానికి ట్రై చేస్తాను. ఫస్ట్ అయితే మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మన వీడియోస్లో రివ్యూస్ వీడియోస్ ఉంటాయి, ఖచ్చితంగా చూడండి.
సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా ఏ కంటెంట్ ఉండదు అన్నది మనకు తెలుస్తుంది. సో ప్లీజ్ ఫస్ట్ అయితే ఛానల్ చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫస్ట్ స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, ఎందుకంటే చాలా రోజుల తర్వాత మళ్ళీ లైవ్ ఆన్ చేశాను అనమాట. అందుకే లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి thank you so much. ఎందుకంటే రీల్స్లో చెప్పే కంటే రియల్గా ఇలా లైవ్లో మాట్లాడితే సబ్స్క్రైబర్స్తో బాగుంటుంది అని చెప్పి లైవ్ ఆన్ చేశాను. సో ప్లీజ్ ప్రతి ఒక్కరూ లైవ్లోకి రండి. Thank you so much. Live వచ్చిన ప్రతి ఒక్కరికి thank you so much. Me favourite contestant ఎవరో బిగ్ బాస్ షోలో కామెంట్ చేయండి. మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరో కామెంట్ చేయండి. అలాగే మీకు నచ్చిన కంటెస్టెంట్ ఎవరో కూడా కామెంట్ చేయండి. అలాగే మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. ప్లీజ్ సైలెంట్గా ఉండొద్దు, ప్లీజ్ సైలెంట్గా ఉండొద్దు లైవ్లో. ప్లీజ్ కామెంట్ చేయండి, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. అలాగే బిగ్ బాస్ షోలో the best contestant అంటే ఎవరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే మీకు నచ్చని కంటెస్టెంట్ ఎవరున్నారో కూడా కామెంట్ చేయండి. కాసేపు మాట్లాడుకుందాం. రీల్స్లో మాట్లాడే కన్నా ఇలా డైరెక్ట్గా మాట్లాడుకుంటే కొంచెం బాగుంటుంది కదా అని చెప్పి లైవ్ ఆన్ చేశాను. చాలా రోజుల తర్వాత మళ్ళీ లైవ్ ఆన్ చేశాను. ప్లీజ్ చూస్తూ వెళ్ళిపోకండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేస్తే మనకు లైక్స్ వస్తాయి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేస్తే మనకు లైక్స్ వస్తాయి. లైక్స్ వస్తే మన లైవ్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ ఫస్ట్ అయితే కామెంట్ చేయండి. వచ్చిన ప్రతి ఒక్కరూ కామెంట్ చేయట్లేదు, అర్థం కావట్లేదు. Hi, welcome to our live. Thank you so much. Live వచ్చిన ప్రతి ఒక్కరికి thank you so much. Please screen మీద డబుల్ ట్యాప్ చేయండి, లైక్స్ వస్తాయి. మన లైవ్ అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. గుర్తున్నావు రాజు, గుర్తున్నావు. ఎందుకు గుర్తులేవు? గుర్తున్నావు, బాగా గుర్తున్నావు. Thank you so much Raju లైవ్కి వచ్చినందుకు. Thank you so much Raju, గుర్తున్నావు ఖచ్చితంగా. ఎందుకు గుర్తులేవు? గుర్తున్నావు. తిన్నాను రాజు. ప్లీజ్ లైవ్ వచ్చిన ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైవ్కి సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేస్తే లైక్స్ వస్తాయి మనకి. ప్లీజ్ లైవ్కి సపోర్ట్ చేయండి. బిగ్ బాస్ షోలో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరో కామెంట్ చేయండి. సైలెంట్గా ఉండొద్దు.
సైలెంట్గా ఉండకండి, ప్లీజ్ లైక్ చేయండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి. డబుల్ ట్యాప్ చేస్తే మనకి లైక్స్ వస్తాయి. అలాగే మన లైవ్ అనేది మరి కొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే బిగ్ బాస్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరో కామెంట్ చేయండి. వద్దు అస్తమానం ఐస్ క్రీమ్లా నీకు లేదు. చూడు నానమ్మ రమ్మంటుంది. హాయ్ అండి, welcome to our live. Thank you so much. Live question ప్రతి ఒక్కరికి thank you so much. Me favourite contestant ఎవరో బిగ్ బాస్ షోలో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరో కామెంట్ చేయండి. అలాగే మీకు నచ్చిన కంటెస్టెంట్ ఎవరో కూడా కామెంట్ చేయండి. కాసేపు సరదాగా మాట్లాడుకుందాం. అలాగే ఎక్కడి నుంచి మీరు లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. ప్లీజ్ సైలెంట్గా ఉండకండి. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేస్తే మనకు లైక్స్ వస్తాయి. మన లైవ్ అనేది మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సైలెంట్గా చూస్తున్నారు, చూడకండి ప్లీజ్. ఏదో ఒకటి మాట్లాడండి, కామెంట్ చేయండి, మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. పోనీ నా లైవ్ మీద మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. అలాగే బిగ్ బాస్ షో మీద మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. <laughs> అవును, రావాలి బాబు రావాలి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, కామెంట్ మంచిగా పెట్టండి. చూసారు కదా, కింద మా తమ్ముడు చెప్తున్నాడు అనమాట. So please do follow, subscribe to our channel. అలాగే మరి మరి మంచి మంచి వీడియోస్ కోసం, అలాగే మంచి మంచి కంటెంట్ కోసం ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. చాలా రోజుల తర్వాత లైవ్ ఆన్ చేశాను. కనీసం వస్తారు ఒక 500 మంది వస్తారు అని మ్యాక్సిమం నేను అనుకున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్స్ ఇవ్వండి. కనీసం ఒక 200 లైక్లైనా వస్తాయి అనుకుంటున్నాను. So please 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 like చేయండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి గైస్. మన లైవ్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఒక్కరు కూడా అడగట్లేదు. ఎవరికి బిగ్ బాస్ షో అంటే ఇంట్రెస్ట్ లేదా? బిగ్ బాస్ షోలో ఎవరు కూడా మీకు ఫేవరెట్ కంటెస్టెంట్ లేరా? ఉంటే కామెంట్ చేయండి గైస్. మన బిగ్ బాస్ షోలో రాము రాథోడ్ పాడాడు కదా, బడుతలే కూసున్నా తీరం బడుతలే, ఏడున్నా తీరం బడుతలే, ఎవలున్నా తీరం బడుతలే, బాధైతుంది నీ యాదిలో మనసంత మస్తు బరువైతుంది, నీ యాదిలో మనసంత బాధైతుంది, నీ యాదిలో మనసంత మస్తు బరువైతుంది, నీ యాదిలో మనసంతా.
అద్దాల మేడలున్నాయే, రాను నే రాను రాను బొంబాయికి రాను బొంబాయికి రాను బొంబాయికి రాను రాను బొంబాయికి రాను. రాయే రాయే పిల్ల రంగుల రాట్నం ఎక్కించి జాతరంతా చూపిస్తా. రాను రాను పిలగాను నీ వల్ల మంటల్లా, అందుకే రాను నే రాను. ఎవరైనా క్వశ్చన్ అడిగితేనే కదా నేను ఆన్సర్ చెప్పడానికి రివ్యూవర్గా. ఎవరు క్వశ్చన్ అడగట్లేదు. అసలు బిగ్ బాస్ అంటే ఇంట్రెస్ట్ లేదా? బిగ్ బాస్ షోలో ఎవరు మీకు నచ్చిన కంటెస్టెంట్ ఎవరు ఒక్కరు లేరా? మీకు నచ్చిన కంటెస్టెంట్ కూడా ఎవరు లేరా? అసలు మీకు ఎవరు నచ్చలేదా? అసలు బిగ్ బాస్ షోనే నచ్చలేదా? Please welcome to our live. Please screen మీద డబుల్ ట్యాప్ చేయండి. చాలా రోజుల తర్వాత లైవ్ ఆన్ చేశాను. ప్లీజ్ ఎందుకు ఎవరు మాట్లాడడం లేదు? ప్లీజ్ మాట్లాడండి. హాయ్ అండి, welcome to our live. Thank you so much. Live question ప్రతి ఒక్కరికి thank you so much. Please screen మీద డబుల్ ట్యాప్ చేయండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేస్తే మన లైవ్కి లైక్స్ వస్తాయి. మన లైవ్ అనేది మరి కొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ కామెంట్ చేయండి, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. అలాగే బిగ్ బాస్ షో మీద మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. అసలు మీకు ఎవరైనా నచ్చిన వాళ్ళు ఉన్నారా బిగ్ బాస్ షోలో? లేరా? అసలు ఉంటే ఎవరు, లేకపోతే అసలు లేరా? బిగ్ బాస్ షో మీకు ఇష్టం ఉందా లేదా, ఇంట్రెస్ట్ ఉందా లేదా కామెంట్ చేయండి. ఏదో ఒకటి కంటెంట్ ఉండాలి కదా, మరి ఏం మాట్లాడతాం, ఏం మాట్లాడతాం చెప్పు. మంచి కంటెంట్తో మాట్లాడితేనే ఎవరు రావట్లేదు, ఇంకేం మాట్లాడదాం? టాపిక్ చెప్పు, దాని గురించి మాట్లాడుకుందాం.
మోహన్ కృష్ణ BVM hi అండి మోహన్ కృష్ణ గారు, hi, welcome to our live. Thank you so much లైవ్కి వచ్చినందుకు. ప్లీజ్ స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేస్తే మనకు లైక్స్ వస్తాయి, మన లైవ్ అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ లైవ్ని లైక్ చేసి సపోర్ట్ చేయండి. జనాలకు ఉపయోగపడేవంటే ఏం చెప్పాలబ్బా, నువ్వు చెప్పు Raju. Hi, welcome to our live. Thank you so much. Live question ప్రతి ఒక్కరికి thank you so much. Please ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. నీడల్లా మంచి చీరలున్నాయి. Hi guys, welcome to our live. Thank you so much. Live question ప్రతి ఒక్కరికి thank you so much. Please like చేయండి, లైవ్కి లైక్ చేయండి, లైక్ చేసి కామెంట్ చేయండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. నేనైతే విశాఖపట్నం నుంచి లైవ్ చేస్తున్నాను, మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. చెప్పడం మర్చిపోయాను తమ్ముడు, నాకు నిన్న ఒక కామెంట్ వచ్చింది, చాలా బాధేసింది ఆ కామెంట్ చూసి తెలుసా. ఇప్పుడిప్పుడే మంచిగా వీడియోస్ వెళ్తున్నాయి అని అనుకునే లోపు నాకు ఆ కామెంట్ చూసి చాలా బాధేసింది. అంటే ఒక 100 గుడ్ కామెంట్స్లో ఒక ఇద్దరు ముగ్గురు బ్యాడ్ కామెంట్స్ వచ్చాయి, కానీ అన్నీ నేను అంత పట్టించుకోలేదు. కానీ నిన్న ఒక బ్యాడ్ కామెంట్ వచ్చింది, చాలా బాధ అనిపించింది అనమాట. చాలా బాధేసింది. కర్మ వదిలిపెట్టదు, మీరు ఇలా ఉన్నారు, మీరు అలా ఉన్నారు అని చెప్పి బ్యాడ్ కామెంట్ చేశారనమాట. చాలా బాధేసింది. కానీ ఇంక దాని గురించి అంటే వీడియో కూడా చేద్దాం అనుకున్నాను, కానీ ఎందుకులే ఇంక దాని గురించి మాట్లాడడం అని చెప్పి నేను ఇంకా మాట్లాడలేదు. నైట్ అయితే చాలా ఏడ్చాను, నిద్ర కూడా పట్టలేదు అనమాట. నిద్ర కూడా పట్టలేదు ఆ కామెంట్కి. ఆ కామెంట్ వల్లే దాని మీద కూడా చేశాను. ఎలా పెట్టారంటే అంటే బిగ్ బాస్ షో గురించి నేను వీడియోస్ చేస్తున్నాను కదా, బిగ్ బాస్ రివ్యూస్ చెప్తున్నాను కదా. రివ్యూస్ చెప్తున్నప్పుడు దాదాపు 100% మంచి కామెంట్స్ వచ్చాయి. మాకు అలానే అనిపించింది, మాకు అలానే ఉంది, మీరు కరెక్ట్గా చెప్పారు, సూపర్గా చెప్పారనే కామెంట్స్ వస్తున్నాయి. కానీ ఒక్కడు నాకు తెలిసి పర్సనల్గా పెట్టినట్టు అనిపించింది. అంటే మాకు తెలిసిన వాళ్ళు ఎవరైనా అయ్యి ఉండొచ్చు, లేదంటే మా రిలేటివ్స్ అయ్యి ఉండొచ్చు. కాకపోతే వాళ్ళు ఐడెంటిటీతో పెడితే దొరికిపోతారని ఫ్రెండ్స్ చేత ఎవరి చేతైనా పెట్టించారా కామెంట్స్ అనేవి కూడా నాకు డౌట్ అయితే వచ్చిందనమాట. ఎందుకంటే నా సిక్స్త్ సెన్స్ చెప్తుంది ఎవరో తెలిసిన వాళ్ళే తెలిసిన వాళ్ళే అని. ఎందుకంటే నచ్చకపోతే నచ్చలేదని పెడతారు, నచ్చితే నచ్చిన కంటెస్టెంట్ గురించి చెప్తారు, అంతే తప్ప పర్సనల్గా పోయి మీకు ఆడపిల్లలు ఉన్నారు కదా, మీరు అనుభవిస్తారు, నువ్వేమో ట్రాన్స్జెండర్ లాగా ఉన్నావు, నువ్వు ఆడదానిలాగా లేవు, ట్రాన్స్జెండర్ లాగా ఉన్నావు, అట్లా కామెంట్ పెట్టాడనమాట. ఇప్పుడు నేను ట్రాన్స్‌జెండర్ లాగా ఉన్నాను అని కామెంట్ పెట్టినా నేను పట్టించుకోలేదు. నాకు పెద్ద బాధ అనిపించలేదు. కానీ పిల్లల వరకు వెళ్ళిపోయి మీ పిల్లలకి అలాంటి ఒక రోజు వస్తది. మీ పిల్లలు వస్తది. నువ్వు అనుభవిస్తావు. నీ కర్మ రిటర్న్ వస్తది. నువ్వు కర్మ అనుభవించడానికి రెడీగా ఉండు. ఇట్లా పెట్టాడనమాట కామెంట్. బయట వ్యక్తులకి అంత అవసరం లేదు. అంత డీప్‌గా ఎళ్ళిపోయి కామెంట్ పెట్టి బాధ పెట్టాలి, హింస పెట్టాలి అనేదైతే అవసరం లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ మంచిగా కామెంట్ చేస్తారు. మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. దాదాపు 200, 300 కామెంట్‌ల్లో ఆ ఒక్కటే బ్యాడ్ కామెంట్ వచ్చిందంటేనే అక్కడే అర్థమవుతది. ఎవడో పర్సనల్‌గానే మాకు తెలిసిన వాళ్ళు అయ్యుండొచ్చు. లేకపోతే నేను యూట్యూబ్‌లో కొంచెం మంచిగా వీడియోస్ ఎళ్తున్నాయి, సక్సెస్ అవుతున్నాను అని చెప్పి కుళ్ళుతో తెలిసిన వాళ్ళ కామెంట్ పెట్టి నన్ను బాధ పెట్టాలని చేసుండొచ్చు. ఎందుకంటే నా పిల్లలు సరిగ్గా ఉండరు కాబట్టి పిల్లలంటే ఎక్కువ హర్ట్ అవుతది. అనుభవిస్తదంటే ఎక్కువ హర్ట్ అవుతది. వీడియోస్ ఆపేస్తది. లేకపోతే దాని ఇంట్రెస్ట్ వదిలేసుకుంటది అని చెప్పి పెట్టారని, అంటే వాంటెడ్‌గా పెట్టాడా కామెంట్ అని నాకు అనిపించిందనమాట. చాలా బాధేసింది. హ్మ్. బాధేసింది. బాధేసి కామెంట్ ఇంకా నేను కూడా రిప్లై ఇచ్చాను. ఇచ్చాననమాట. ఇచ్చినా కూడా నాకెందుకో నచ్చలేదు ఇంకా. ఇంకా కామెంట్ రిమూవ్ చేశాననమాట. రిమూవ్ చేసి వదిలేసాను. చాలాసేపు ఏడ్చాననమాట. ఎందుకు ఇప్పుడిప్పుడే పైకెళ్తున్నాను. ఇప్పుడిప్పుడే ముందుకెళ్తున్నాను. యూట్యూబ్‌లో ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం సక్సెస్ వస్తుంది. ఈ టైంలో ఎందుకు ఇట్లా బ్యాడ్ కామెంట్ పెట్టారు? ఎంత అంటే ఎంత నెగెటివ్ అంటే అంత డీప్‌గా, అంటే బ్యాడ్ కామెంట్స్ వస్తాయి నార్మల్‌గా. నేను వాటి గురించి అనట్లేదు. కానీ డీప్‌గా పోయి మీరు అనుభవిస్తారు, కర్మ వదిలిపెట్టదు ఇట్లా పెట్టేసరికి నేను ఇంకా అమ్మతో కూడా చెప్పాను. మా అమ్మతో చెప్పాను. మా హస్బెండ్‌తో చెప్తే మా అమ్మ అయితే ఒకటే అన్నది. కర్మలు అన్నీ అనుభవించేసి, కష్టాలు, బాధలు, కన్నీళ్ళు, కర్మలు అన్నీ అనుభవించేసి ఇంతవరకు వచ్చానని చెప్పు. ఎవడు కామెంట్ పెట్టాడో ఆడికి, అలాంటివి పట్టించుకోకమ్మా. ఇలాంటివన్నీ వస్తుంటే నువ్వు ముందుకెళ్తావు కదా! నీ వీడియోస్ బాగా వెళ్తున్నాయి కదా! అందుకని చెప్పి ఎవరో కావాలనే పెట్టారది. అది పట్టించుకోకు. ఎందుకంటే నువ్వు అనుభవించడానికి ఇంకే కర్మ లేదు. ఎందుకంటే ఆల్రెడీ నువ్వు కర్మలు, బాధలు, కష్టాలు, అవమానాలు, కన్నీళ్ళు అన్నీ ఆల్మోస్ట్ చూసాను. జీవితం మొత్తం చూసేసాను. ఇంకా చూడడానికి, అనుభవించడానికి కొత్తగా అయితే ఏం లేవు. ముందుకు కూడా ఏం లేవు. మొత్తం అనుభవించేసాను. తనివి తీరా కష్టాలన్నీ కూడాను. ఇంకేదన్నా ఉంటే మంచే జరుగుతది తప్ప చెడైతే జరగదని నేను అనుకుంటున్నాను. ఆ పెట్టినోళ్ళు కూడా వాంటెడ్‌గానే పెట్టారని నాకైతే అర్థమైపోయింది. కావాలనే. ఎందుకంటే ఒక 200, 300 కామెంట్‌లలో ఆ ఒక్క కామెంట్ బ్యాడ్‌గా కావాలని డీమోటివేట్ చేయాలి, ముందుకెళ్ళిపోతుంది, సక్సెస్ అయిపోతుంది అని చెప్పి పెట్టినట్టు నాకు అనిపించింది అనమాట. ఇప్పటి వరకు అంటే ఏకంగా ఒక వీడియో చేద్దాం అనుకున్నాను కానీ చేయాలని ఇంకెందుకు అలాంటి వాడిని పట్టించుకొని వాడి ఐడి స్క్రీన్ మీద వేసి చూపించినా కూడా వాడిని హైప్ చేసినట్టు ఉంటుంది నేనని చెప్పి పట్టించుకోలేదు. ఇప్పుడు నార్మల్గా చెప్పాలనిపించింది చెప్తున్నాను. Thank you తమ్ముడు, thank you, thank you so much Raju. అంటే పర్సనల్గా అబ్యూస్ చేశారు, పర్సనల్గా పెట్టారు అని నాకు అనిపించింది అనమాట. అంటే ఏదో పక్క నుండి అంటే ఆ పెట్టినవాడు ఎంత పతివ్రత అని నాకు తెలియదు కానీ ఆడవాళ్ళనంటే అనుభవిస్తారని చెప్పి అన్నాడు అనమాట. మరి నేను ఆడదానే కదా, మరి నన్ను అన్నాడు, నన్ను అన్నప్పుడు నేను బాధపడినా నాకు బాధ అనిపించదా? మరి నేను కూడా ఆడదానే కదా, నన్ను బాధ పెట్టాడు, మరి అతను అనుభవించడా? అతనికి కర్మ తిరిగి రాదా? Welcome to our live. Please లైవ్కి వస్తున్నారు కానీ ఎవ్వరూ స్టే చేయట్లేదు. ప్లీజ్ కాసేపు ఉండండి, కామెంట్ చేయండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి ప్లీజ్. కామెంట్ చేసి మీ ఒపీనియన్ తెలియచేయండి. అక్కడ పెట్టాను కదా. Thank you Raju, thank you so much. ఈసారి నాకు తెలుసు ఒకవేళ ఎప్పుడైనా లైవ్లోకి వస్తే నేను ఆ ఐడి మాత్రం చూపిస్తాను, అప్పుడు చూసుకుందాం. నవీన్ అనుకుంటా, నవీన్ ఏడి, నవీన్ ఏడి 58 ఏదో ఉందన్నమాట ఐడి, ఆ పేరు. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఎవరూ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా రోజులైంది లైవ్ ఆన్ చేసి. సౌమ్య, హాసిని ఎక్కడున్నారు మీరందరూ? నాకు అందరూ గుర్తున్నారు ఇంకా. సౌమ్య, హాసిని, హాసిని ఎక్కడ ఉంటున్నావా రాజు? నువ్వు అనుకుంటున్నావా రాజు? ఎందుకు ఎవరు లైక్ కొట్టకుండా వెళ్ళిపోతున్నారు? ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. అద్దాల మేడలున్నాయి.